ఒంగోలు కొత్తపట్నం రోడ్లో రైల్వే ఫ్లైఓవర్ తూర్పు వైఎస్ఆర్ కాలనీ మూడో లైన్లో బ్యాంక్ ఎంప్లాయ్ ఇంటి నిర్మాణానికి అన్ని అనుమతులతో ఫ్లాట్ కొన్నాడు. ఈ ఫ్లాట్ కొనేటప్పుడు ఇంటికి దారి ఉందని, ఇప్పుడు కొంతమంది ప్లాన్లో ఉన్న రోడ్డుకు అడ్డంగా రేకులు వేసి రోడ్డును బ్లాక్ చేశారని తాను మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేయగా అధికారులు వచ్చి పరిశీలించి రోడ్డు క్లియర్ చేసి ఇచ్చారని, గత 3 నెలల నుండి ఎవరూ రాకుండా కరెంట్ లైన్ స్తంభాలు వేస్తున్నందున కొంతమంది అడ్డం తిరిగి ఆపించారని అన్నారు. మున్సిపల్ అధికారులు క్లియర్ చేసిన అటాచ్మెంట్ రోడ్ బ్లాక్ చేసి రేకుల షెడ్ వేశారని, తనకు న్యాయం చేయాలని మున్సిపల్ కమిషనర్, నగర మేయర్, ఎమ్మెల్యే కలగజేసుకుని తనకు దారి చూపించాలని, అన్ని అనుమతులతో పక్కా ఆధారాలతో ఇంటి నిర్మాణం చేశానని, కొనేటప్పుడు పూర్తిగా వైఎస్ఆర్ కాలనీ నుండి అటాచ్మెంట్ రోడ్ డాక్యుమెంట్ల ప్లాన్ తోటి ఇచ్చారని, ఇప్పుడు కొంతమంది డబ్బులు డిమాండ్ చేస్తూ పూర్తిగా రోడ్డుని బ్లాక్ చేసి రేకులు వేశారని, దయ ఉంచి తనకు న్యాయం చేయాలని కోరారు.
Okay sir.
నా పేరు వచ్చేసి బేతాల రమేష్ అండి. నేను ఇది హౌస్ కట్టుకుంటున్నాను. నేను వచ్చేసి 2023 జూన్ 16వ తారీఖున ఇది రిజిస్ట్రేషన్ కొనుక్కున్నానండి. రిజిస్ట్రేషన్ అయింది నా పేరు మీద. నేను యూనియన్ బ్యాంక్లో క్యాషియర్ని. ఆ డబ్బులు బ్యాంక్లో లోన్ పెట్టుకొని వచ్చేసి ఇల్లు కట్టుకుంటున్నాను. అయితే నేను కొనేటప్పుడు నాకు రోడ్డు ఇటే చూపించారు. వైఎస్ఆర్ కాలనీలో నుంచి, ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ అని ఉంటుందండి బోర్డు, ఆ వైఎస్ఆర్ కాలనీలో నుంచే ఉంటుంది. ఫస్ట్ నుంచి మూడో రోడ్డు అండి మంది. ఫస్ట్ నుంచి 2 రోడ్లు ఉన్నాయి, కానీ మూడో రోడ్డు నాది అని చెప్పి ఒక అతను వచ్చేసి దాన్ని బ్లాక్ చేసేసి ఇప్పుడు నాకు రోడ్డు లేకుండా చేశాడు. నేను అన్అఫీషియల్గా వీడియో కాలనీ వెంచర్లో నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఆ రోడ్డును వాడుకొని నేను ఇప్పుడు ఇల్లు కట్టుకున్నానండి. కనుక నాకు గౌరవ ఎమ్మెల్యే గారు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగనే కమిషనర్ గారిని కూడా కలిశానండి. కమిషనర్ గారికి గతంలో జనవరి 27వ తారీఖున నేను, సారీ డిసెంబర్ 23న నేను లెటర్ పెట్టాను. అది 23న పెడితే జనవరి 27వ తారీఖున కమిషనర్ గారు దాన్ని చూసి పరిశీలించి నాకు రోడ్డు క్లియర్ చేసి ఇచ్చాడండి. అప్పటి నుంచి నేను ఇక్కడికి ఎవరు రాలేదు. జనవరి 27 నుంచి బుధవారం గురువారం లాస్ట్ 13వ తారీఖు వచ్చేసి ఒక ఆడవాళ్ళని, కొంతమంది ఆడవాళ్ళని తీసుకొచ్చి నేను పోల్ చేసుకుంటుండగా ఆడవాళ్ళని నుంచి ఇప్పుడు మళ్ళీ రోడ్డు బ్లాక్ చేశాడండి అతను. నాకు కనుక తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
Okay sir.
Sir, నా పేరు రమేష్ అండి. నాది రైల్వే ఫ్లైఓవర్కి ఉత్తరం వైపునున్న వైఎస్ఆర్ కాలనీ ఆనుకొని మూడో అడ్డు రోడ్లోనండి మన ఇల్లు. దీనికి కొంతమంది వచ్చేసి గతంలో మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టినప్పుడు ఆయన చూసుకొని రోడ్డు క్లియర్ చేసి ఇచ్చాడు. కానీ బేతాళ రమేష్ అండి, నేను రైల్వే స్టేషన్కి ఉత్తరం పక్కనున్న వైఎస్ఆర్ కాలనీ అనుకొని మూడో అడ్డు రోడ్లో ప్లాట్ కొనుక్కున్నానండి. నేను కొనుక్కునేటప్పుడు నాకు వైఎస్ఆర్ కాలనీలో నుంచే రోడ్డు చూపించారండి. నేను ఆ రోడ్డునే బేస్ మట్టం వేసిన దాకా వాడుకున్నాను. బేస్ మట్టం వేసి నేను వాటర్ లైన్ కూడా అటు నుంచే లాగానండి. తర్వాత వేరే వాళ్ళు వచ్చేసి దాన్ని కబ్జా చేసేసి ఇది రోడ్డు కాదు నా ప్లాట్ అని ఏదో డూప్లికేట్ పట్టా ఒకటి పుట్టించుకొచ్చేసి నన్ను బెదిరించేసి నన్ను అటు నడవనీయలేదు. నేను ఇక నా ఈ పక్కనే నాకు వీడియో కాలనీ పెంచినని ఉంటే దాంట్లో నుంచి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని నా మెటీరియల్ అనేది తెచ్చుకొని నేను ఇల్లు కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు మా మున్సిపల్ కమిషనర్ గారికి నేను లెటర్ పెడితే దాన్ని చూసి మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని రెక్టిఫై చేసి నాకు క్లియర్ చేసి ఇచ్చాడు. కానీ 2 నెలల నుంచి ఎవరు రాలేదు. నాకు క్లియర్ అయిపోయి కూడా 2 నెలలు అయిపోయింది. జనవరి 27వ తారీఖున క్లియర్ చేసి ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరు రాలేదండి. నేను పోల్స్ చేసుకుంటుంటే ఇప్పుడు హడావిడిగా వచ్చేసి కొంతమంది ఆడవాళ్ళని తీసుకొచ్చేసి నిలబెట్టేసి రేకులు వేసేసి అడ్డం కట్టేసాడండి. మళ్ళీ రోడ్డు బ్లాక్ చేశాడు. కనుక నాకు తగిన న్యాయం చేయాలని మున్సిపల్ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారిని, మన మేయర్ గారిని కూడా కోరుచున్నాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-3-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.